అటువంటి పిల్లలకి మనం ఏ విధంగా సిపిఆర్ ప్రాసెస్ అనేది ఇవ్వాలి మీకు తెలుసుకోవాలి. Okay,
Hey baby, oh baby, hey baby, oh baby, hey baby, oh baby.
అయితే ఆ బాబు మనకి పలకట్లేదు.
Hundred.
ముందుగా మనం చెక్ చేసి చెక్ చేయాలని చెప్పారు కదా సార్, రెస్పాన్స్ అనేది చెక్ చేయాలి. బేబీ ఏమైంది, హలో అనేసి మనం బొగ్గులు గట్టా కొంచెం చిక్కాలి, కాళ్ళ దగ్గర గట్ట. అప్పటికి రెస్పాన్స్ అవ్వడం లేదు. తర్వాత పిల్లల్లో మనం పల్స్ ఎక్కడ చెక్ చేస్తామంటే డార్స్ ఇలా ఇక్కడ పల్స్ అనేది చెక్ చేసుకుంటాం. ఓకేనా?
Pulse oxy.
అందరూ ఇక్కడ పెట్టండి. చిన్నపిల్లలకి పల్స్ చెక్ చేయడానికి ఇక్కడ చెక్ చేస్తారనమాట. ఓకే, పల్స్ అనేది అయిపోయింది అనుకోండి, సిపిఆర్ అనేది మనం ఏ విధంగా ఇవ్వాలి? పసిపిల్లల్లో మనం డెప్త్ మనం చూసుకున్నట్లయితే వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ నుంచి టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ అనేది మనం డెప్త్ కంప్రెషన్ ఇవ్వాలి. ఏ ఫింగర్స్ వాడాలి చూపిస్తారు చూడండి. ఎప్పుడు కూడా ఈ ఫింగర్స్ అనేది మనం వాడకూడదు. చిన్నపిల్లల్లో ఎప్పుడు కూడా టూ ఫింగర్స్తో మనం ఇవ్వాలి. ఈ ఫింగర్స్తో ఎందుకు ఇవ్వకూడదంటే ఇది ఒకటి, ఇది ఒకటి, ఒకటి చిన్నది, ఒకటి పెద్దది ఉంది కాబట్టి మనకు సమానమైన ఫింగర్స్తో మనం ఎప్పుడు కూడా సిపిఆర్ అనేది ఇవ్వాలి. ఈ ఫింగర్స్తో సిపిఆర్ ఇవ్వాలి. అయితే చిన్నపిల్లల్లో లొకేట్ హార్ట్ లొకేట్ చేసుకోవడానికి ఎలా అంటే వాళ్ళ యొక్క నిపుల్స్ ఉంటాయి కదా, చూపించు, నిపుల్స్ ఉంటాయి కదా, నిపుల్స్ ఎక్కడైతే సెంటర్లో ఒక దగ్గర తీసుకోవాలి, సెంటర్స్లో ఆ సెంటర్లో ఈ టూ ఫింగర్స్ అనేది పెట్టుకోవాలి. ఇందాక చెప్పాం కదా సర్కిల్స్ ముప్పై సార్లు అని, ఇందులో పదిహేను సార్లు కంప్రెషన్ అనేది ఇవ్వాలి. Start C P R.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen.
ఇలా పదిహేను సార్లు మనం కంప్రెషన్ అనేది ఇవ్వాలి. అలాగే సార్ ఇందాక చెప్పారు బ్రీతింగ్ ఇచ్చేటప్పుడు ముక్కుని పించేయమని పెద్దాల్లో. చిన్నపిల్లలు ఏం చేయాలంటే ముక్కుని నోటిని మొత్తం కూడా నోట్లో తీసుకోవాలి. నోట్లో తీసుకుని పప్స్ అనేవి ఇవ్వాలి. ఇందాకలాగా పెద్దాల్లాగా గట్టిగా గాలి ఊదేస్తామంటే కాదు, ఎందుకంటే వాళ్ళ ఊపిరితిత్తులు అనేవి చాలా నాజుగ్గా ఉంటాయి. మనం ఊదే గాలి వల్ల అవి బరస్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి పఫ్స్ అనేవి ఇవ్వాలి అని మెల్లగా అలా రెండు సార్లు. ఓకేనా? అలా రెండు సార్లు ఇచ్చిన తర్వాత మనం పల్స్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ పల్స్ వచ్చిందా ఓకే, లేదంటే కంటిన్యూస్గా మనం సిపిఆర్ అనేది అప్లై చేయాలి. ఓకేనా సార్? ఈ విధంగా నెలలు నిండిన పిల్లలకి ఈ విధంగా సిపిఆర్ ఇవ్వాలి. అర్థమైందా పిల్లలందరూ? ఓకే, ఇది ప్రతి ఒక్కరు మీ తల్లిదండ్రులకి చెప్పాలి చిల్డ్రన్స్లో ఏ విధంగా.